మీనాక్షి చౌదరి పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి ఒకటిన హర్యానాలోని పంచకులలో జన్మించారు. ఆమె తండ్రి లెఫ్టినెంట్ కర్నల్ బిఆర్ చౌదరి భారత సైన్యంలో సేవలందించగా తల్లి గురించి ప్రస్తావన ఎక్కువగా లేదు. చిన్నతనం నుండి ఆమెకు క్రీడలపై ఆసక్తి ఉండేది. ముఖ్యంగా ఈత మరియు బ్యాడ్మింటన్లో రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొని ప్రతిభను చాటారు. చదువులో కూడా తన అత్యుత్తమ ప్రతిభను కనపరిచిన ఆమె చండీగఢ్లోని ఎస్టీ సోల్డియర్ ఇంటర్నేషనల్ కన్వెంట్ స్కూల్లో తన పాఠశాల విద్యను పూర్తి చేశారు. అనంతరం డెంటల్ ఫీల్డ్పై ఆసక్తితో National Dental College and Hospital Dera Bassi పంజాబ్లో బ్యాచిలర్ ఆఫ్ డెంటల్ సర్జరీ పూర్తి చేశారు. డాక్టర్ అవ్వాలని కలలు కనిన మీనాక్షి తన అందం, అభినయ సామర్థ్యాలు మరియు మోడలింగ్ రంగంపై ఉన్న మక్కువతో నటన రంగం వైపు మళ్లారు. రెండు వేల పద్దెనిమిదిలో Femina Miss India Haryana title గెలుచుకోవడంతో ఆమె జీవితం మలుపు తిరిగింది. అదే ఏడాది మిస్ ఇండియా పోటీలో పాల్గొని Femina Miss India Grand International రెండు వేల పద్దెనిమిది టైటిల్ సాధించారు. ఆ తర్వాత థాయిలాండ్లో జరిగిన మిస్ గ్రాండ్ ఇంటర్నేషనల్ రెండు వేల పద్దెనిమిది పోటీలో పాల్గొని ఫస్ట్ రన్నరప్గా నిలిచారు. ఈ ఘనత భారతదేశానికి గర్వకారణంగా మారింది. ఈ పోటీ ద్వారా ఆమెకు దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు లభించడంతో మోడలింగ్ మరియు సినీ పరిశ్రమ నుంచి అవకాశాలు వెల్లువలా వచ్చాయి. ఆమె నడిచే విధానం, వాక్య ప్రయోగం, ఆత్మవిశ్వాసం మరియు తెలివితేటలతో అందరికీ ఆదర్శంగా మారారు. మోడలింగ్ రంగంలో మంచి పేరు తెచ్చుకున్న మీనాక్షి వెబ్ సిరీస్ ద్వారా తన నటన ప్రస్తావాన్ని ప్రారంభించారు. బీబీసీ స్టూడియోస్ నిర్మించిన Hindi web series Out of Love two thousand nineteen to two thousand twenty వన్లో ఆలియా అనే పాత్ర పోషించారు. ఈ సిరీస్ ఆమెకు నటిగా కొత్త అవకాశాలను తెచ్చిపెట్టింది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో తెలుగు చిత్రసీమలో అడుగుపెట్టిన మీనాక్షి ఇచ్చట వాహనములు నిలపరాదు అనే చిత్రంలో హీరో సుశాంత్ సరసన నటించారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే సుశాంత్ ద్వారా ఆమెకు సినిమా అవకాశాలు లభించాయి. ఆమె నటనలో చూపించిన సహజత్వం, హావభావాలు తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఆ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో రవితేజ హీరోగా తెరకెక్కిన కిలాడి చిత్రంలో ముఖ్య పాత్ర పోషించారు. ఈ సినిమా కమర్షియల్గా మంచి విజయాన్ని సాధించడంతో మీనాక్షికి టాలీవుడ్లో మరిన్ని అవకాశాలు లభించాయి. అదే ఏడాది అడివిశేష్ నటించిన హిట్ the second case రెండు వేల ఇరవై రెండులో ఆర్య అనే పాత్రలో నటించి మంచి ప్రశంసలు అందుకున్నారు. ఈ సినిమా మిస్టరీ థ్రిల్లర్ జానర్లో తెరకెక్కిన చిత్రంగా ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. తమిళ చిత్రసీమలో కూడా అడుగు పెట్టాలని భావించిన మీనాక్షి రెండు వేల ఇరవై మూడులో కొలాయి అనే చిత్రంలో లీలా బోర్కర్ పాత్రలో నటించి తన పరిధిని విస్తరించారు. తెలుగు, తమిళం రెండు పరిశ్రమల్లోనూ తన స్థానాన్ని స్థిరపరచుకుంటూ మీనాక్షి రెండు వేల ఇరవై నాలుగులో మహేష్ బాబు నటించిన గుంటూరు కారం చిత్రంలో ప్రధాన పాత్రలో నటించారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం ఆమెకు టాలీవుడ్లో మరింత గుర్తింపు తీసుకువచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైన సింగపూర్ సెలూన్లో సత్యదేవ్ సరసన నటించగా దుల్కర్ సల్మాన్ హీరోగా తెరకెక్కిన లక్కీ భాస్కర్ చిత్రంలో కూడా హీరోయిన్గా నటించారు. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది.
ఈ చిత్ర విజయం మీనాక్షిని స్టార్ హీరోయిన్గా మారుస్తూ టాలీవుడ్లో మరింత బలమైన స్థానాన్ని కల్పించింది. వరుసగా హిట్ సినిమాలతో మీనాక్షి సినీ పరిశ్రమలో తన స్థాయిని పెంచుకుంటూ పోతున్నారు. ప్రస్తుతం మీనాక్షి తెలుగు, తమిళం మరియు హిందీ చిత్రసీమలో తన స్థాయిని మరింత బలోపేతం చేసుకునే దిశగా పయనిస్తున్నారు. ఆమె నటన, అందం, అభినయం చూసిన ప్రేక్షకులు ఆమెను రాబోయే స్టార్ హీరోయిన్గా చూస్తున్నారు. కొద్ది కాలంలోనే వరుస సినిమాలతో టాలీవుడ్లో మంచి పేరు తెచ్చుకున్న మీనాక్షి తన కెరియర్ను మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి చేస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని కంటెంట్ ఓరియంటెడ్ సినిమాల్లో నటించేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ విధంగా ఒక డెంటల్ విద్యార్థిగా తన ప్రయాణాన్ని ప్రారంభించిన మీనాక్షి ఇప్పుడు భారతీయ చిత్రసీమలో ఒక ప్రముఖమైన నటిగా ఎదిగారు. తన స్వీయ శ్రమ, పట్టుదల మరియు ప్రతిభతో త్వరలోనే ఆమెను సౌత్ ఇండస్ట్రీలో ఒక ప్రముఖ హీరోయిన్గా చూడటానికి అవకాశం ఉంది.